Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జానీ మాస్టర్ వివాదం ఎప్పుడైతే రచ్చ రేగిందో చాలామంది నటీ నటులు వచ్చి మాకు ఇబ్బంది కలిగింది, ఆ రోజున అలా జరిగింది, ఈ రోజున ఎలా జరిగింది అంటూ చెప్పి కూడా చాలామంది ఇప్పుడు బయటకు వస్తున్న పరిస్థితి. సో తాజాగా పూనమ్ కౌర్, సో ఆవిడ కూడా డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ పై ఆవిడ ఎలిగేషన్ చేస్తున్నారు. ఒకవేళ నేను చాలామందికి చేసినా కానీ వాళ్ళ మీద రెస్పాండ్ అవ్వలేదు, మాకి కూడా అంటే మా అసోసియేషన్ కూడా నేను కంప్లైంట్ రేస్ చేశా, సో బట్ వాళ్ళు సాల్వ్ చేయలేదు నా ఇష్యూ. ఇప్పుడు ఇలాంటి జా జానీ మాస్టర్ ఇష్యూలో చాలామంది వస్తున్నారు కదా, సో నాకు న్యాయం చేసే దమ్ముందా, త్రివిక్రమ్ని ప్రశ్నించే ధైర్యం ఉందా అంటూ కూడా ఆవిడ బహిరంగ సవాల్ వేస్తున్న పరిస్థితి. సో ఇంకో పక్క KTR ఇంకా రకుల్ ప్రీత్ సింగ్ మధ్య చాలా తమ్నెల్స్ పెడుతున్నారు. అదేంటంటే KTR ఒక ఒక ఎమ్మెల్యే నన్ను వాడుకున్నారు అంటూ KTR ఇంకా రకుల్ ప్రీత్ సింగ్ తంబెట్టి సో ఒక ఫామ్ హౌస్ తీసుకెళ్ళి వాడుకున్నారంటూ కూడా KTR జన్వాడ ఫామ్ హౌస్ని ట్యాగ్ చేస్తున్నారు, దాంట్లో ఆ పిక్స్ వాడుతున్నారు. సో దా ఇవన్నిటి గురించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను మీకు. సో ప్రస్తుతం టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కోచ్ వ్యవహారాలు, లైంగిక వేధింపులు వంటివి ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నాయి. మొన్నటిదాకా హైడ్రా అయితే ఇప్పుడు కొంచెం హైడ్రా పక్కెళ్ళింది, ఇలాంటి లైంగిక వేధింపులు కొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇటీవలే కొరియోగ్రాఫర్ జానీ లైంగిక వేధింపుల విషయంలో మధ్యప్రదేశ్ చెందిన మహిళ కొరియోగ్రాఫర్ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసింది. సో వాళ్ళకి నన్ను బయట పెట్టకుండా ఉంటూ కూడా కొంచెం అభ్యర్థన చేసింది పోలీసులు. సో దీంతో పలువురు సినీ సెలబ్రిటీలు బాధితులకు అండగా నిలుస్తున్నారు. ఈ క్రమంలో మరింత మంది కాస్టింగ్ కోచ్ బాధితులు ధైర్యంగా ముందుకొచ్చి తాము ఎదుర్కొంటున్న సంఘటనల గురించి చెప్పుకున్న పరిస్థితి. సో తెలుగు ప్రముఖ నటి పూనమ్ కౌర్ కూడా కాస్టింగ్ కోచ్ వ్యవహారంపై సోషల్ మీడియా వేదికగా స్పందించింది. ఇందులో భాగంగా తాను గతంలో ప్రముఖ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్పై మా అసోసియేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ వారు పట్టించుకోలేదని పేర్కొంది. అంతేకాకుండా తాను రాజకీయంగా కూడా పలు ఇబ్బందులు ఎదుర్కొన్నానని తెలిపింది. కావున ఇప్పుడు మళ్లీ త్రివిక్రమ్ శ్రీనివాస్ని ప్రశ్నించాలని సినీ పరిశ్రమ పెద్దలను కోరింది. నటి పూనమ్ కౌర్ ట్వీట్తో త్రివిక్రమ్ వ్యవహారం టాలీవుడ్ సినీ పరిశ్రమలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీంతో త్రివిక్రమ్ విషయంలో సినీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే విషయంపై ఇప్పుడు ఆసక్తి నెలకొంది. సో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ అంటే రెండో విషయం చెప్తా. ఇప్పుడు KTR కి ఇక్కడ రకుల్ ప్రీత్ సింగ్ ఎప్పటి నుంచో కొన్ని ఆరోపణలు నడుస్తున్నాయి. చాలా మంది Congress నేతలు కూడా రకుల్ ప్రీత్ని KTR లైంగికంగా వేధించారంటూ కూడా అప్పట్లో చాలా వ్యవహారాలు జరిగాయి. దాని ద్వారా ఫోన్ ట్యాపింగ్లు అంటూ కూడా చాలా విషయాలు జరిగాయి. సో ఒకప్పుడు చేతి నిండా వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం ఒక్క సౌత్ సినిమాలో కూడా అవకాశం లేకపోవడం ఆమె అభిమానులు కాస్త బాధాకరం అని చెప్పొచ్చు. రకుల్ ప్రీత్ సింగ్ తెలుగులో చేయకపోయినప్పటికీ ఆమెకి ఉన్న తెలుగు అభిమానులు మాత్రం ఎప్పటికీ రకుల్ని ఆరాధిస్తూనే ఉంటారు. అయితే తాజాగా రకుల్ ప్రీత్ సింగ్కి సంబంధించిన ఒక సంచలన వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఆ మాజీ మంత్రి ఎమ్మెల్యే రకుల్ని వాడుకుని వదిలేశాడంటూ కూడా రకుల్ ప్రీత్ సింగ్కి సంబంధించిన వీడియో నెట్టింట దుమారం క్రియేట్ చేస్తుంది. మరి ఇంతకీ ఆ వీడియోలో ఏముందంటే, Congress అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఎంత పెద్ద దుమారం క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా ఆ ఫోన్ ట్యాపింగ్లో రాజకీయ నాయకులతో పాటు హీరోయిన్లు కూడా బలయ్యారు. ఇలా సమంత, రకుల్ ప్రీత్ సింగ్ వంటి పేర్లు బయటపడ్డాయి. అయితే ప్రతిసారి Congress వాళ్ళు రకుల్ ప్రీత్ సింగ్, సమంత ఇష్యూని బయటకు తెస్తూ ఉంటారు. అంతేకాదు రకుల్ని కేటీఆర్తో ముడిపెడుతూ ఎన్నో రూమర్లు కూడా వైరల్ చేశారు కొంతమంది. అంటే పార్టీకి సంబంధించిన కాదు, కేటీఆర్ కేటీఆర్ ఎవరైతే గిట్టని వాళ్ళు ఉంటారో వాళ్ళు. సో కొంతమంది యూట్యూబర్లు కూడా ఉన్నారు అనుకోండి, అది వేరే విషయం. అయితే తాజాగా అలాంటిదే ఒకటి ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు రకుల్ ప్రీత్ సింగ్ ఇంకా కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించిన ఫోటోలు పెట్టి కేటీఆర్ నా జీవితం నాశనం చేశాడు రకుల్ అన్నట్లు తమ్మునేలు పెట్టారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారుతుంది. చాలా మంది కేటీఆర్, రకుల్ ప్రీత్ సింగ్ ఆ అభిమానులు ఆ యూట్యూబ్ ఛానల్ వారిపై ఫైర్ అవుతున్నారు. వ్యూస్ కోసం ఇంతకు దిగజారుతారంటే కూడా మండిపడుతున్న పరిస్థితి. సో వాస్తవానికి ఆ వీడియోలు కానీ నేను ఎటువంటివి మా ఛానల్లో పబ్లిష్ చేయను, ఎందుకంటే hashtagu అలాంటి వీడియోలు కానీ అలాంటి ఫేక్ న్యూస్లు కానీ ప్రచారం చేయదు కాబట్టి. ఇప్పుడు ఈ వీడియో మీకు ఎక్స్క్లూజివ్ ఏం చెప్తున్నానంటే ఇలాంటివి వస్తున్నాయి, బివేర్ ఆఫ్ that అని అని చెప్పడానికి మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.